నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లారామగుండం పోలీస్ కమిషనరేట్ ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రతి పండుగ ప్రశాంత వాతావరణంలో శాంతియుతంగా జరుపుకోవాలని సదుద్దేశంతో అన్ని మతాల పెద్దలతో పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశామన్నారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకునే వారు అన్ని వివరాలతో సంబంధిత పోలీస్ స్టేషన్లో సంప్రదించి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలన్నారు. నమోదు చేసుకున్న వాటి వివరాల ఆధారంగా ఆన్లైన్ చేయడం, విగ్రహాలకు జియో ట్యాగింగ్ చేయడం చేస్తామని, నిమజ్జన సమయంలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా శోభయాత్ర సాఫీగా సాగేలా రూట్ మ్యాప్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తామన్నారు. ఈ సమావేశంలో Peddapalli D C P Chetan I P S, Mancherial D C P A Bhaskar I P S, additional D C P admin C Raju, special branch A C P Raghavendrarao, Godavarikhani A C P M Ramesh, Peddapalli A C P G Krishna, Mancherial A C P R Prakash, Jaipur A C P A Venkateswarlu, Bellampalli A C P Ravikumar, task force A C P Mallareddy, traffic A C P Narasimhulu, C C S A C P Venkataswamy, A R A C P Pratap, Ramagundam police commissionerate పరిధిలోని సిఐలు, ఇన్స్పెక్టర్లు, పీస్ కమిటీ సభ్యులు, అన్ని మతాల పెద్దలు పాల్గొన్నారు.
విగ్రహాలు దీంట్లో అన్ని వరకు రిస్ట్రిక్టెడ్ చేసుకొని మనం మంచిగా చేసుకుంటాం. ఇంకా ఇంకా ఎందుకంటే గల్లీ గల్లీ కుదిరితే వాళ్ళు మధ్య మధ్యలో కొన్ని ఇష్యూస్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి లాస్ట్ ఇయర్ మన దగ్గర నాలుగు వేల రెండు వందల యాభై మూడు విగ్రహాలు ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై మూడు విగ్రహాలకి అక్కడ రిస్ట్రిక్ట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. అట్లానే మేము ఎన్ఫోర్స్ చేయట్లేదు, మీరే ఆలోచించండి. తర్వాత మనకు నైన్త్ నుంచి లెవెన్త్ డే వరకు ఈ యొక్క విమర్శలు జరుగుతూ ఉంటాయి. ఫైనల్ డే అనేది సిక్స్టీన్త్ వస్తుందా సెవెంటీన్త్ వస్తుందా, మనం సెవెంటీన్త్ అనుకుంటున్నాము. మిలాద్ సిక్స్టీన్త్ వస్తుందా చూద్దాము, చూసి ఏదైతే బందోబస్తు సరిగ్గా చేసుకుందాము. తర్వాత ఈ బందోబస్తు చేసేటప్పుడు తర్వాత ఈ పది రోజులు కూడా పిల్లల్ని చూసుకోవడము, తర్వాత మహిళలు వస్తుంటే వాళ్ళకి పూజా ప్రసాదాలు చేయడము చేసేటప్పుడు కానీ, తర్వాత ఆక్కాయలు కానీ ఇట్లాంటివి ఏమి లేకుండా మా she teams అన్ని అలర్ట్ గా ఉంటాయి. మాకు ప్రతి పాయింట్ దగ్గర చెక్ పాయింట్ దగ్గర ప్రతి పాయింట్ బుక్ ఉంటుంది. తర్వాత senior officers senior officer even including me మేము విజిట్ చేస్తూ ఉంటాం. దాన్ని మీరు దానికి సహకరించాలి. దాని తర్వాత ఈ ఎలక్ట్రిసిటీ వైరింగ్ తీసుకోవడం కానీ, తర్వాత అన్ని చిన్న విషయాలు ఇంతకుముందు చెప్పాను కదా, చిన్న విషయం కూడా మీరు అన్ని చెక్ లిస్ట్ పెట్టుకొని వైరింగ్ బాగుందా, లైట్లు బాగున్నాయా, దాని తర్వాత బ్యారికేడ్ ఉందా లేదా, జంతువులు లోపల ఉందా, అన్ని ఒక రకంగా చూసుకొని ఎవరైతే ఆర్గనైజర్ ఉంటారో అతని యొక్క బాధ్యత ఇది, అతను చూసుకోవాల్సిన బాధ్యత ఇది. అలాగే మీరు ప్రొసెషన్ మిలాదున్నబీ ప్రొసెషన్స్ ఏమైనా ఉంటే అట్లా చేసేటప్పుడు పిల్లలు కూడా అన్నెసరిగా హాంకింగ్ చేసుకుంటూ బయట అది కదా వాళ్ళకు కూడా పెద్ద మనుషులాగా మీరు చెప్పి మనం ప్రశాంతంగా ఒక గ్రేస్ఫుల్ గా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. సో అలాగే పీస్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఒక పీస్ సోల్జర్స్ గా ఉండాలని కోరుకుంటున్నాను.
తర్వాత ముఖ్యంగా ఈ ఫాల్స్ సోషల్ మీడియా నుంచి ఎవరైనా కావాలని, అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తారు, చెప్పారు మా ఏసీపీలు, మా డీసీపీలు చెప్పారు, ఏదైనా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ని స్ప్రెడ్ చేసి మన లోపల గొడవ పెట్టాలని ప్రయత్నం చేస్తే వాళ్ళని చాలా స్ట్రిక్ట్ గా డీల్ చేసే పరిస్థితి ఉంది. నేను మాత్రం మీకు చెప్తున్నాను, అట్లాంటి వాళ్ళని మాత్రం వదిలిపెట్టే సమస్యని చాలా స్ట్రిక్ట్ గా డీల్ చేస్తాం లీగల్ గా. అలాగే మన కమిషనరేట్ కి ఎప్పుడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది, ఇన్ని రోజులు ఇన్ని రోజులు జరగలేదు ఓకే, కానీ జరిగింది అంటే సెంట్రల్ లెవెల్లో అంటే హైదరాబాద్ లెవెల్లో మళ్ళీ ఒకటి స్కార్ పడిపోతుంది ఒకటి. ఇప్పుడు మనం ఒకసారి వాడు రౌడీ షీట్ ఓపెన్ చేసినా అంటే ఎప్పుడు చూసినా రౌడీ షీట్ కానీ పిలిపించుకురా పిలుచుకురా ఎట్లా అంటారు. మన దగ్గర ఏంటంటే అరే అప్పుడు అక్కడ రామగుండం జరిగిందిగా అని ఫోర్స్ పంపించాడు, ఫోర్స్ పంపించాడు అని మన యొక్క లిబర్టీని మనల్ని తక్కువ చేసినట్టు అయిపోతుంది. మనకి మనం తక్కువ చేసినట్టు అయిపోతుంది. అక్కడ ఉంటే ఫోర్స్ పంపించండి, ఫోర్స్ పెట్టండి, అంతా మధ్యలో ఫోర్స్ మధ్యలో మనం చేసుకునేంత పరిస్థితి వస్తుంది. పీస్ఫుల్ గా చేస్తే అసలు మనకి ఇంతవరకు ఆ రాడార్లో.